మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్ ముద్దు.
జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ప్రొద్దుటూరు నియోజకవర్గము శ్రీనివాస నగర్లో 15 9వ వార్డు తిరిగాము. ఎక్కడ చూసినా మాకు, మా కుటుంబానికి ఎనలేని ఆదరాభిమానాలు ఉన్నాయి. ఎవరైతే ప్రజల్లో మమేకమై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు. మంచి వ్యక్తులకు టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పటికీ నడుచుకుంటానే ఉన్నాము. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ఆదరణ, ప్రజల ఆదరాభిమానము, ఈ స్పందన చూసి ఖచ్చితంగా ఎవరైతే ప్రొద్దుటూరులో గెలుస్తారో వారికి టికెట్ ఇస్తారో, అది నాకు ఖచ్చితంగా టికెట్ ఇస్తారని చెప్పి నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను. నాకు ప్రొద్దుటూరు బాగుపరిచేదానికి, మంచి అభివృద్ధి పదంలో నడిపించేదానికి నాకు అన్ని శక్తులు ఉన్నాయి. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు టికెట్ ఇస్తే దాదాపు నేను ఫస్టే చెప్పాను, 30,000 నుంచి 40,000 ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తానని చెప్పినాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ప్రజా ఆదరణ ఒక్క వార్డులోనే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గాల్లోనే మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూసి ఎక్కువ శాతం ప్రజలు మాకు ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రొద్దుటూరు ప్రశాంతత కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. మేము ప్రజల్లో మాకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూపించాలా. మాకు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టికెట్ ఇస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ మొన్న 15వ తారీఖున ఎంపీ తర్వాత వచ్చేసి వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిపోయారు. ఇక్కడ వాళ్ళ ప్రచారం ప్రారంభించిపోయారు కదా, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మరి?
మేమేమీ లేదు, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నోట నుండి వచ్చినప్పుడే క్యాండిడేట్ అని మేము డిసైడ్ అవుతాం. ఖచ్చితంగా ఇంకా ఇంతవరకు ప్రొద్దుటూరులో ఎవరికి సీటు కేటాయించలేదని మాకు తెలుసు. ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆదరాభిమానము, మా మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో వస్తున్నారు. వారికి మేమంటే మా కుటుంబం అనే ఎంతో వారికి అభిమానము. మీరు చూశారు, ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరిమణులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తున్నారు. ఖచ్చితంగా 30 నుండి 40 వేల ఓట్లతో మెజార్టీతో గెలుస్తాను, గెలుస్తాను, గెలుస్తాను.
మీరు ఇప్పటిదాకా ముఖ్యమంత్రిని కానీ తర్వాత ఇంతవరకు మీరు పార్టీ పెద్దలను కానీ ఎవరిని కలవలేదు. మీరు
ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్క విషయం అణువణువు తెలుసు. ప్రొద్దుటూరు విషయం, ఎవరు ఏటాటోళ్ళు, ఎవరు మంచోళ్ళు, ఎవరు ప్రజల్లో ఉన్నారు, ప్రజల ఆదరాభిమానం ఎవరికి ఉందని చెప్పి ఎవరు మేము అడగాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలుసు, అవినాష్ రెడ్డి అన్నకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరులో మార్పు జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.
ఇప్పటివరకు పార్టీ అభ్యర్థి ఖరారు కాలేదంటారు. ఇంకా పార్టీ అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదంటారు.
కాలేదు.
మీకు కాకుండా వేరే వాళ్ళకి వస్తే మీరు పార్టీ తరఫున సపోర్ట్ చేస్తారా?
ఆయనకు రాకుండా ఎవరికి వచ్చినా ఖచ్చితంగా చేస్తా.
ఆయనకే ఇస్తే,
వైఎస్ఆర్ కుటుంబంలో ఇస్తే కనుక 50,000 ఓట్లు పైన వస్తాయి.
ఆయనకే ఇస్తే
ఆయనకేసే మా పునరాలోచన మేము చేస్తాం.
ఇది ప్రచారం అనుకోవాలన్నా బల ప్రదర్శన అనుకోవాలన్నా?
ప్రచారము, ప్రజల అభిమానం చూడండి, మీ ముందరే మీరే చూశారు. ఫస్ట్
ఎక్కడ కానీ జెండా మాట్లాడడం లేదు.
మేమంటే జగన్, జగన్ అంటే నేను, అది అందరికీ తెలుసు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో శివచంద్రారెడ్డి అంటే జగన్ వైఎస్ కుటుంబానికి ఆప్యాయతుడు, అభిమాని అని.